Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును అవలంబించు, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, స్నేహము చేసి అనేక మంది చెడిపోతూ ఉన్నారు. ఒకప్పుడు స్నేహాలు బాగుపడేటువంటివిగా ఉన్నాయి, కానీ ఈ రాను రాను ఈ యుగములో స్నేహము చేస్తే చెడిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభువు చెప్తున్నటువంటి మాట, నాతో సహవాసం చేయండి, మీకు సమాధానము కలుగుతుంది. నీవు ఎంతమంది స్నేహితులతో ఎన్ని రోజులు సహవాసం చేసావో ఒకసారి గమనించుకో. ఎంతమంది నిన్ను అపార్థము చేసుకున్నారో, ఎంతమంది నిన్ను విడిచిపెట్టారో, ఎంతమంది నీ మీదే పగబట్టారో ఒకసారి గమనించి ఇప్పటికైనా నీవు ప్రభువుతో సమా సమాధానపడు, సహవాసం చేయి. ప్రియ దేవుని బిడ్డ, ఆయనతో నీవు సహవాసం చేస్తే దేవుడు మంచి సమాధానమును నీకు దయచేస్తారు. ఈ లోకముతో నువ్వు స్నేహం చేసినట్లయితే తప్పకుండా ఏదో ఒక రోజున నీవు మునిగిపోతావు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ. ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, నీకు మేలు కలుగు చేస్తాను, నాతో సహవాసం చెయ్యి, వాక్యముతో సహవాసం చెయ్యి, పరిశుద్ధమైన బిడ్డలతో సహవాసం చెయ్యి, మంచి సేవకులతో సహవాసం చేయి. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితము బాగుపడుతూ ఉంది. అలాగే ప్రభువారు చెప్తున్నటువంటి వాగ్దానము, ఆజ్ఞ ఏంటంటే, ఆయన నోటి ఉపదేశమును అవలంబించు. నీవు వినడము కాదు, చూడడము కాదు. కొంతమంది ఇరవై నాలుగు గంటలు వాక్యాలు పెట్టుకుని వింటుంటారు, కానీ ఒక్కదాన్ని కూడా అవలంబించరు. కానీ ప్రభు అంటున్నటువంటి మాట ఏంటంటే, మీరు వినడం కాదు కానీ, చూడడము కాదు కానీ అవలంబించండి. ఆయన మాటలు హృదయములో ఉంచుకోండి, మీ హృదయములో, మనస్సులో.
నిజంగా ఉంటున్నాయా దేవుని యొక్క మాటలు హృదయంలో? హృదయంలో వేరే వాటికి, లోకంలో ఉండేటువంటి వాటికి, వ్యక్తులకి, స్థలాలకి, పొలాలకి, డబ్బుకి, అధికారాలకి వీటికే స్థలం ఉంటుంది కానీ ఆయన మాటలకు స్థలము లేదు. కాబట్టే అనేక జీవితాలు అసమాధానముగా ఉన్నాయి. ఎంత డబ్బైనా ఉండొచ్చు, సమాధానం లేకుండా ఏమన్నా ప్రయోజనం ఉందా ప్రియ దేవుని బిడ్డ? నీకు ఎంత డబ్బైనా ఉండొచ్చు, ఎంత పెద్ద అధికారమైనా ఉండొచ్చు, కానీ నీ హృదయంలో నెమ్మది లేకపోతే, నీ మదిలో సమాధానం లేకపోతే ప్రయోజనం ఏమైనా ఉందా? ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డారా. ప్రభువారు అంటున్నారు, నాతో సహవాసం చేయండి, నా మాట ప్రకారముగా మీరు అవలంబించి ప్రవర్తించండి, నా మాటలను మీ హృదయంలో ఉంచుకోండి, మీకు సమాధానము కలుగుతుంది, మేలు కలుగుతుంది మీకు అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. డబ్బు ఎక్కువైపోతే కీడు ఎక్కువైపోతుంది, డబ్బు ఎక్కువైపోతే వ్యసనాలు ఎక్కువైపోతున్నాయి, డబ్బు ఎక్కువైపోతే ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధత తగ్గిపోతుంది చాలా మంది జీవితాలలో. ఎక్కడో కొంతమందిలో డబ్బున్నా కూడా పరిశుద్ధంగా ఉంటున్నారు, డబ్బున్నా కూడా తగ్గింపు స్వభావం కలిగి ఉంటున్నారు, ఎక్కడో కొద్దిగా ఉంటున్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, almost all ninety percent of people ఏమైపోతున్నారంటే డబ్బు ఉందని అహంకారంతో, గర్వంతో వారి ఇష్ట ప్రకారం జీవిస్తూ ఉన్నారు. అది తప్పు కాదనుకుంటున్నారు. వారం వారం వస్తే దేవుడు క్షమిస్తాడని అనుకుంటూ ఉన్నారు. అదంతా అబద్ధమే ప్రియ దేవుని బిడ్డ. జ్ఞాపకం చేసుకో, నీ దేహముతో జరిగించిన ప్రతిదానికి నీవు సమాధానము చెప్పాలి. ఒక దినమున వాటికి శిక్ష ఇక్కడ అనుభవించాలి, ఇంకా ఎక్కువైతే నీ ఆత్మ కూడా అనుభవించాలని భయముతోటే వణుకుతోటే జాగ్రత్తగా యేసయ్యతో సహవాసం చేయి. దేవుడు నీకు సమాధానాన్ని ఇస్తాడు, దేవుడు నీకు మేలుని కలుగు చేస్తాడు. ఆయన మాటల్ని హృదయంలో ఎక్కువగా ఉంచుకో ప్రియ దేవుని బిడ్డ. ఆయన మాటని అవలంబించు, తప్పకుండా నీవు దీవించబడతావు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుడి లేఖనంలో మీకు మంచి తెలివిని జ్ఞానమును కలిగించినట్లుగా ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి. ఈ లోక స్నేహంలో పడిపోయి ఉన్నావా? బాధపడకు, ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన స్నేహితులతో మోసపోయి, స్నేహితులతో వ్యతిరేకులుగా మారిపోయి, శత్రువులుగా అయిపోయి ఎవరైతే వేదనలో ఉన్నారో ప్రభువా, అయ్యా వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నాం. దేవా, మేలుకి ప్రతిగా నాయన కీడు పొందుకొని ఉన్నారేమో ప్రభువా, చేసిన స్నేహానికి కీడులో పడిపోయి ఉన్నారేమో నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా తెలియక నాయన పడిపోయి ఉన్నారేమో, మీరే ఆదరించండి, వారిని లేవనెత్తండి ప్రభువా. అయ్యా మీరే నాయన మీ మాటను అవలంబించే వారిగా, మీ మాటను హృదయములో భద్రపరుచుకునే వారిగా దీవించమని అయ్యా ప్రతి వేదనని తొలగించండి ప్రభువా.
నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ఆయన. అయ్యా, నిన్నటి వరకు ప్రాణానికి ప్రాణంగా ఉన్నటువంటి వారే ప్రాణం తీసే శత్రువులుగా మారిపోయారేమో నాయన. మీరే సహాయం చేయండి అయ్యా. ఇది మొదలుకొనైనా అయ్యా ఈ లోక స్నేహాన్ని విడిచిపెట్టి మీతో స్నేహం చేసి మేలు పొందుకొనుదురుగాక యేసునామములో. అయ్యా మీరే మీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని, గాయములను కట్టమని, అయ్యా తండ్రి కృంగుదలను తొలగించమని, అయ్యా మీరే సహాయం చేయమని. అయ్యా ఏ స్నేహం చేసి ఈ రోజు నాయన లేమిలోకి వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచనతో ఉన్నారేమో ప్రభువా, మోసపోయి ఉన్నారేమో నాయన, మీరే మీ బిడ్డలను బ్రతికించండి అయ్యా, ఆదరించండి ప్రభువా, మీరే స్వస్థపరచండి అయ్యా, మీరే బలమును దయచేయండి నాయన, మీరే తిరిగి లేవనెత్తమని, ఈ దినకాలపు దీవెనలతో దీవించమని, ఈ వాగ్దానము దీవెనలతో దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. తప్పక మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నాకు ఎంతమంది మెసేజెస్ పెట్టి ఫోన్లు చేసి వారి ప్రార్థన అవసరతలు తెలియపరుస్తున్నారో వారందరి కొరకు నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంత ప్రార్థనా సమయము మా దగ్గర ఉంది, దేవుడు మాకు ఇచ్చాడు ప్రియ దేవుని బిడ్డలారా. సో దయచేసి మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు అద్భుత కార్యాలు, గొప్ప కార్యాలు చేస్తారు. ఆయన యందు విశ్వాసం ఉంచండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించును గాక. ఆమేన్.